TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో న్యాయవాదుల సమస్యలపైన ముఖ్యంగా బార్ కౌన్సిల్స్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అడ్వకేట్స్కి పూర్తిగా అన్యాయం జరుగుతూ ఉంది. ఏపీపీ ప్యానల్ విషయంలో కావచ్చు, గవర్నమెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ విషయంలో కావచ్చు, గవర్నమెంట్ నామినేషన్ చేసేటువంటి లీగల్ అడ్వైజరీలో ఎక్కడే కానీ బలహీన వర్గాలకు ఏ ప్రభుత్వం వచ్చినా వారికి న్యాయం దక్కలేదు అనేటువంటిది ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బలహీన వర్గాలకు చెందినటువంటి న్యాయవాదులు అనేక సందర్భాల్లో బాధపడుతూ వారు అన్ని విధాల అర్హత ఉన్న కోర్టులలో నామినేటెడ్ పోస్టుల విషయంలో మమ్మల్ని విస్మరిస్తున్నారు అనేటువంటిది ఒక రకమైనటువంటి వాదన. ఎందుకు ఆ విధంగా జరుగుతూ ఉంది అంటే కోర్టు నియామకాల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేటువంటిది లేకపోవడం వల్ల బీసీలకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది. ఈ కోవలో ఈరోజు రాష్ట్రంలో జరగబోయేటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికల్లో బలహీన వర్గాల ఐక్యతతో హక్కుల్ని సాధించుకోవాలని చెప్పి భవిష్యత్తులో జరగబోయే రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికలు కావచ్చు, లేదు రేపు అనంతపూర్ జిల్లాలో జరిగేటువంటి జిల్లా బార్ అసోసియేషన్ ఎన్నికల్లో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సీనియర్ న్యాయవాది గురుప్రసాద్ గారు రేపు అధ్యక్షునిగా ఎన్నికల బరిలో ఉన్నారు. ఆయనకు యువకులు కావచ్చు లేదా సీనియర్లు కావచ్చు, బార్ కౌన్సిల్లో నమోదైనటువంటి ప్రతి బీసీ న్యాయవాది కావచ్చు, లేదా న్యాయ వ్యవస్థలో అన్ని వర్గాలకు న్యాయం జరగాలని కోరుకునేటువంటి న్యాయవాదులు కావచ్చు, గురుప్రసాద్కి ఓటు వేసి గెలిపించే బాధ్యత తీసుకోవాలని చెప్పి రాజ్యాంగ పరిరక్షణ సమితి వ్యవస్థాపకులుగా హైకోర్టు న్యాయవాదిగా డాక్టర్ పోతుల నాగరాజు న్యాయవాదుల్ని అభ్యర్థిస్తూ భవిష్యత్తులో జరగబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో కూడా ఏపీ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో బలహీన వర్గాలకు చెందిన దళితులకు చెందిన న్యాయవాదులు పోటీ చేస్తే గెలిపించే బాధ్యతను న్యాయవాదులు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.